ఫిబ్రవరి మూడు మరియు నాలుగవ తారీఖులలో వైజాగ్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరిగిన ఏడవ అంతర్జాతీయ కరాటే ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగులో Kakinada Sarpavaram branch doctor K K R Gautam school విద్యార్థులు వివిధ కేటగిరీలో ఘనత సాధించారు.
ఐదవ తరగతికి చెందిన అమూల్య ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకుని బంగారు పతకాన్ని సాధించగా సాయి సూర్యులకి ద్వితీయ స్థానం దక్కింది. అలాగే ఏడవ తరగతి చదువుతున్న హేమంత్, సత్యశ్రీ, యశ్వంతులు తృతీయ స్థానాలను కైవసం చేసుకున్నట్లు పాఠశాల ప్రిన్సిపల్ డాక్టర్ దాదాజీ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ ఘనతకు కారకులైన కోచ్, కరాటే స్టేట్ కోఆర్డినేటర్ మనోహర్కు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలిపారు. వీరందరికీ ప్రముఖ సినిమా నటుడు శ్రీ సుమన్ చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరిగింది. ఈ ఘనత సాధించిన చిన్నారులను విద్యా సంస్థల chairman doctor K Koteswararao, director Shri Avinash అభినందించారు.
మన కాకినాడ సర్పవరంలో డాక్టర్ కేకేఆర్ గౌతమ్ స్కూల్స్ ప్రారంభమై నేటికి పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ పదేళ్ల సుదీర్ఘ కాలంలో ఎంతోమందిని ఐఐటియన్స్గా, డాక్టర్లుగా, మరికొంతమంది అత్యున్నత స్థానాలకు చేర్చిన ఘనత డాక్టర్ కేకేఆర్ గౌతమ్ స్కూల్ సర్పవరం బ్రాంచ్. ఈరోజు ముఖ్యంగా తెలియజేయాల్సిన విషయం ఏమిటంటే, ఈ నెల మూడు నాలుగు తేదీల్లో వైజాగ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో ఏడవ అంతర్జాతీయ కరాటే ఛాంపియన్షిప్ ఇరవై ఇరవై నాలుగులో మా విద్యార్థులు కె అమూల్య అత్యుత్తమ ప్రతిభ కనపరిచి గోల్డ్ మెడల్ కైవసం చేసుకుంది. అలాగే మరో విభాగంలో పి సత్యశ్రీ, హేమంత్ మరియు యశ్వంతులు తమ ప్రతిభను కనపరిచి బ్రాంజ్ మెడల్ కైవసం చేసుకుని ఈ కాకినాడ పట్టణానికి మరింత వన్నె చేకూర్చారు. ఈ విద్యార్థిని తీర్చిదిద్దినటువంటి కోచ్ మనోహర్ను, అలాగే ఈ చిన్నారులను ప్రోత్సహించిన వాళ్ళ తల్లిదండ్రులను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
Kakinada Sarpavaram branch doctor K K R Gautam స్కూల్లోని పిల్లలు కరాటే శిక్షణ ఇవ్వటానికి నాకు ఎంతో ప్రోత్సాహంగా, సపోర్టుగా మా దాదాజీ ప్రిన్సిపల్ గారు అవకాశం ఇచ్చి మరి చక్కగా వారికి చక్కటి శిక్షణ ఇచ్చి వారిని మంచిగా తీర్చిదిద్దమని ప్రిన్సిపల్ గారు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని మరి నేను వారికి ప్రతిరోజు చక్కటి శిక్షణ ఇచ్చి ఈ నెల మూడో నాలుగో తారీఖులలో స్వర్ణ ఇండోర్ రేస్ రాజీవ్ గాంధీ ఇండోర్ రేస్ స్టేడియంలో వైజాగ్లో ఇంటర్నేషనల్ కరాటే పోటీలు జరగడం జరిగాయి. ఆ పోటీ విభాగంలో కె అమూల్య అమ్మాయి కుమ్మితే విభాగంలో గోల్డ్ సాధించడం జరిగింది. యశ్వంత్, హేమంత్, సత్యశ్రీ అనే ముగ్గురు కటా విభాగంలో బ్రోంజ్ మెడల్ సాధించడం జరిగింది. మరి తల్లిదండ్రుల ప్రోత్సాహము, మరి ఆ తర్వాత వీరికి చక్కటి శిక్షణ ఇచ్చినందుకు గురువుగా నాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది.